అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు Department of Agriculture pesticide licence విధానాన్ని కూడా ఆన్లైన్ చేస్తున్నందున ప్రతి డీలర్ కూడా తప్పనిసరిగా వారి యొక్క ఆల్రెడీ ఉన్నటువంటి పెస్టిసైడ్ లైసెన్స్ను ఆన్లైన్లో పొందుపరచాల్సి ఉంటుంది. ముందుగా మనము ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ సంబంధించిన ఓఎల్ఎంఎస్ మనకు ఇక్కడ కనిపించేటువంటి seeds grower E R P dot com O L M S pesticide అనే ఆ, లాగిన్లోకి వెళ్ళేసి మనం ముందుగా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్లో ఆ, రెండు రకాల ఆ, రెండు రకాలుగా ఉంటుంది. ముందు new pesticide, existing pesticide licence holder. ఇప్పుడు డి ఇప్పుడు ఆల్రెడీ పెస్టిసైడ్ బిజినెస్ చేస్తున్న డీలర్లందరూ కూడా సెకండ్ ఆప్షన్ ఎన్నుకోవాల్సి ఉంటుంది. దీంట్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వెళ్ళిన తర్వాత డిఏఓ గారికి ఆ, ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత ప్రతి డీలర్కు లాగిన్ మరియు పాస్వర్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, లాగిన్ అండ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ స్టెప్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మనము డీలరు ఎగ్జిస్టింగ్ రిటైల్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఇక్కడ మనకు యూజర్ టైపు రిటైల్ డీలరా లేకపోతే హోల్సేల్ డీలరా, మ్యానుఫ్యాక్చరర్ అనేది ఉంటుంది. అదేవిధంగా జిల్లా పేరు, డివిజన్ పేరు, మండల్ పేరు, ఫర్మ్ పేరు, అదేవిధంగా ఆ, ఏదైతే రిజిస్టర్ చేసుకుంటాం అనుకుంటున్న మొబైల్ నంబరు, ఈమెయిలు, అదేవిధంగా అతని డిజిగ్నేషను, లైసెన్సు కాపీ ఒకటి ఆ, మనం, అదేవిధంగా licence number, licence issue date, ఈ వివరాలన్నీ మనం సబ్మిట్ చేసి ఉంటే ఇవన్నీ కూడా నేరుగా మనకు డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారి లాగిన్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్లో వాళ్ళు అప్రూవ్ కానీ, పెండింగ్ కానీ, రిజెక్ట్ కానీ చేసే అవకాశం ఉంటుంది. అన్ని వివరాలు సరైనవి ఉన్నట్టయితే అప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా పెండింగ్, ఏదైనా వివరాలు పూర్తి స్థాయిలో లేనట్టయితే పెండింగ్ చేసే అవకాశం ఉంటుంది. మనం పూర్తి స్థాయిలో వివరాలు చేయనట్టయితే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా డిఏఓ గారి లాగిన్లో వస్తుంది. వచ్చిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇక్కడ అప్రూవ్ చేయడం జరుగుతుంది. అప్రూవ్ చేసిన తర్వాత మనకు యూజర్ నేమ్, పాస్వర్డ్ వస్తుంది. యూజర్ నేమ్ అనేది ప్రతి డీలర్కు వాళ్ళు ఏదైతే రిజిస్ట్రేషన్ టైంలో మొబైల్ నంబర్ ఉందో అదే నంబర్ను మనం ఎంటర్ చే యూజర్ నేమ్ దగ్గర ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ వచ్చేసి క్యాపిటల్ జి యూఈఎస్టి. ఈ మనకు ఈ గెస్ట్ అని ఎంట్రీ చేసినట్టయితే నేరుగా మనకు డీలర్ లాగిన్లో కన్ఫర్మేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ డేటా మెనూకు వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత మనం ఫర్దర్గా ఏమేమి చేయాలనేది మనం నెక్స్ట్ ప్రొసీజర్లో తెలుసుకుందాం.